Good morning. Rudra Technologies పరిశ్రమ మూసివేత. ఇది పొల్యూషన్కు ఏ విధంగా మూసిలో ఈ ఎఫ్లెంట్ను వదులుతున్నారో చూడండి. గుట్టుగా పైప్ లైన్ ఏర్పాటు చేసుకుని మూసిలోనికి వ్యర్థాలను వదులుతున్నారు. తప్పుడు ఇన్వాయిస్తో అక్రమంగా డంపింగ్, కఠిన చర్యలు తీసుకున్న పీసీబీ. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలంలోని హైదర్గూడ బాపుఘాట్ వంతెన పక్కన ఒక పార్కింగ్ స్థలం ఉంది. పైకి చూస్తే లారీలన్నీ నిలిపి ఉంటాయి. అసలు విషయం మాత్రం భూమి లోపల జరుగుతుంటుంది. అక్కడ నుంచి సమీపంలోని మూసీలో నదిలోకి ఒక పైప్ లైన్ వేస్ పైప్ లైన్ వేశారు పరిశ్రమల నిర్వాహకులు. ట్యాంకర్లను అక్కడ పార్కింగ్ చేసినట్లు ఉంచి భూమి లోపలున్న పైప్ లైన్ ద్వారా రసాయనాలను, వ్యర్థాలను మూసిలోనికి వదులుతూ వీటిని విషతుల్యంగా మారుస్తున్నారు. చాలా కాలం జరుగుతున్న ఈ ఈ తంతు స్థానికులు గమనించడం జరిగింది. అదేవిధంగా ఈ వెలుగులో వచ్చిన తర్వాత విచారణ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు చేపట్టడం జరిగింది. రంగ్ సంగారెడ్డి జిల్లా పాశమైలారం పరిశ్రమ వాడలోని రుద్ర టెక్నాలజీస్ గతంలో శ్రీనివాస ల్యాబ్స్ మూసివేతకు మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. పట్టించిన స్థానికులు బాపుఘాట్ వద్ద నవంబర్ ఇరవై ఆరున మధ్యాహ్నం tanker A P twenty eight T D four six three nine రసాయన వ్యర్థాలను మూసిలో వదులుతుండగా స్థానికులు గుర్తించి పట్టుకున్నారు. వారి ఫిర్యాదుతో రాజేంద్రనగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. పీసీబీ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఈ క్రమంలోనే భూమి లోపల పైప్ లైన్ ఉన్న విషయం తెలిసింది, బయటపడింది. రుద్ర టెక్నాలజీస్ దీని వెనుకున్నట్టు తేల్చారు. ఈ పరిశ్రమ are and D unit నుంచి వ్యర్థాలు బయటకు రావచ్చు, రా రావద్దు. కానీ విశాఖ వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కర్ణకోటలో ఉన్న రాఘవేంద్ర కెమికల్ యాసిడ్ను తీసుకెళ్తున్నట్టు ఇన్వాయిస్ తీసుకున్నారు. నిజానికి రాఘవేంద్ర కెమికల్స్ రెండు వేల ఇరవై మూడులోనే మూతపడ్డది. ఏప్రిల్ పదకొండున వ్యర్థ జలాలు అటవీ ప్రాంతంలో వదిలిన కారణంగా మూసివేసినట్లు పీసీబీ చీఫ్ ఇంజనీర్ రఘు తెలిపారు. అంటే తప్పుడు ఇన్వాయిస్ ద్వారా ఈ విధంగా పనిచేస్తున్నారు కాబట్టి పీసీబీని మనం అప్రిషియేట్ చేస్తూ, మూసీలోకి ఏ ఒక్కరు కూడా పారిశ్రామిక యజమానులు వ్యర్థ వ్యర్థాలను ఎఫ్లెంట్ను వదలొద్దని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఆ విధంగా వదలడం వల్లనే అనారోగ్యము, ఈ యొక్క పైప్ లైన్ ఏ విధంగా వేశారు అనేటువంటిది పోలీసు వారు గమనిస్తున్నారు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలు కూడా అప్రమత్తతో ఈ పొల్యూషన్ ఇబ్బంది లేకుండా, పొల్యూషన్ ఎవరు చే తప్పు చేసినా చూడాలని చూసి పీసీబీకి కంప్లైంట్ చేయాలని కోరుతున్నాం. నమస్తే, thank you very much.